Gopal Reddy.
Withdraw withdraw చేసుకోండి హరీష్ రావు గారు. హరి విత్డ్రా చేసుకోండి, విత్డ్రా చేసుకోండి, దయచేసి విత్డ్రా చేసుకోండి.
అధ్యక్ష, ఇప్పుడు శ్రీధర్ బాబు గారు మాకు సలహా ఇచ్చారు, సంతోషం. మరి వారి సభ్యులు కూడా మా మీద నోటికొచ్చినట్టు మాట్లాడినరు, వారిని విత్డ్రా చేసుకోమని చెప్పండి. I'm ready to withdraw. ఇంకోటి, ఈ కామెంట్స్ నేను చేసినవి కావు, వాళ్ళ కోమటిరెడ్డి బ్రదర్సే వీడియో ఫుటేజ్ ఉంది, వారే వారి నాయకుడి మీద ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్కు యాభై కోట్లు ఇచ్చి పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కున్నారని వారు కామెంట్ చేసిండ్రు, నేను చేయలే.
హరి హరీష్ హరి హరి హరీష్ రావు గారు, హరీష్ రావు గారు ప్లీజ్ విత్డ్రా చేసుకో withdraw చేసుకోండి.
I'm ready to withdraw my words provided గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటే నేను ఉపసంహరించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
మీ మీ మీకు ఇచ్చిన సమయం వన్ అండ్ హాఫ్ అవర్ ఇచ్చిన దాని లోపల మీరు ఈ ఈ వర్డ్ ఏదైతే యూజ్ చేసినారో అది విత్డ్రా చేసుకోండి. శాసనసభకు మంచి మంచి పరిణామం అది. విత్డ్రా చేసుకో. ఒక నా సభా నాయకుని మీద ఈ విధంగా మీరు వ్యాఖ్యానాలు చేయడము మంచిది కాదు. విత్డ్రా చేసుకోండి ప్లీజ్.
సార్, స్పీకర్ సార్, నేను కామెంట్ చేయలేదు సార్. సభా నాయకుడు నువ్వు పేరు చెప్పలేదు, ఏం చెప్పలేదు. ఒకటి. అయితే రెండోది అధ్యక్ష, కామెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అధ్యక్ష? వారి వైపు నుంచి వారి వైపు నుంచి ఇష్టారీతిగా మా మీద కామెంట్ చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వారు చేసిన వ్యాఖ్యలు, బయట చేసిన వ్యాఖ్యలు నేను గుర్తు చేసిన తప్ప ఇది నేను సొంత కామెంట్స్ కాదు, నేను నా నోట్ల నుంచి చెప్పింది కాదు. వారు చెప్పిన మాటల్ని నేను గుర్తు చేసిన. నేనేమంటా సార్, వారిని విత్డ్రా చేసుకోమని, నా మీద మా పార్టీ మీద చేసిన వ్యాఖ్యల్ని వారు విత్డ్రా చేసుకుంటే I'm ready to withdraw, I have no objection.
దా
నాకు కూడా ఈ సభ హుందాగా నడవాలని కోరుకుంటున్నా అధ్యక్ష.
హరీష్ రావు గారు, హరి హరీష్ రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు రాజగోపాల్ రెడ్డి గారు మీ మీద ఏమన్నా అభియోగం చేస్తే మీరు వారి మీద చేయండి, కానీ దాన్ని తీసుకొని బయట బయట
నేను ఇంకా చాలా విషయాలు చెప్పాల్సి ఉండే, కానీ నేను గౌరవప్రదంగా వారన్నదే చెప్పిన సార్. రాజగోపాల్ రెడ్డి గారు బయట ఏం మాట్లాడిండో అది గుర్తు చేసిన, రాజగోపాల్ రెడ్డి గారు చెప్పిందే చెప్పిన తప్ప నేను సొంతగా చెప్పలేదు, నేను కొత్త ఆరోపణలు చేయలేదు అధ్యక్ష.
బయట మా బయట మాట్లాడిన మాటలు హౌజ్లో మాట్లాడడానికే ప్రయత్నం చేయకండి. మీరు విత్డ్రా చేసుకోండి, మీ మీరు విత్డ్రా చేసుకోండి.
ఇది నా అభిప్రాయం కాదు సార్, ఇది రాజగోపాల్ రెడ్డి గారి అభిప్రాయం సార్.
ఈ ప్రాక్టీస్ మంచి ప్రాక్టీస్ కాదు.
వారు విత్డ్రా చేసుకుంటే ఒక పని చేయండి సార్, వారు విత్డ్రా చేసుకుంటారు కదా, ఇద్దరి కూడా మీరు ఎక్స్పెల్ చేయండి, I have no objection. ఇద్దరి మీరు ఎక్స్పెల్ చేయండి, you take a call, you take a decision. అధ్యక్ష, మా పార్టీ మీద ఆయన అట్లా చేయకూడదు కదా అధ్యక్ష. ఇప్పుడు మా మా నాయకుడి ఇష్టం, మా పార్టీ ఏంది, ఒక మాట మీద ఉంటాం. మా నాయకుడు ఏం చెప్తే అది గీత దాటకుండా ఉండేటువంటి పార్టీ మాది. వాళ్ళలాగా మేము సీల్డ్ కవర్లు, వాళ్ళలాగా ఆరోపణలు చేసుకోవడము మాకు రాదు అధ్యక్ష.
హరి హరీష్ రావు గారు హరీష్ రావు గారు చేసిన వ్యాఖ్యలను తొలగించండి. మదన్ మోహన్ గారు మాట్లాడండి.
కూర్చో కూర్చో సార్. ఆనరబుల్ స్పీకర్ గారికి,
సార్ సార్ గౌరవ సభ కాగా నేను మన కేటీఆర్ గారు కూడా అన్నారు, మన కేటీఆర్ గారు కూడా ఇదే వాడు చేసిన ఒకసారి గౌరవ సభ్యుడు హరీష్ రావు గారికి మీరు మొన్న కేటీఆర్ గారు కూడా మాట్లాడిన ఆ రోజు నేను హాస్పిటల్ రాలేదు, మీకు మా ఇంటర్నల్ పార్టీ విషయంలో మాట అయిపోయింది ఎప్పుడో పట్టుకొని. అరే నేను అది కాదు, ఆయన గురించి మాట్లాడలేదు. అదే మీరు ఆల్రెడీ ఒకటి వేరే ఒకటి విషయం అండి. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం నాయకుని ఎన్నుకున్నాం. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలో ఇలా మంత్రివర్గం ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది. మీకేం పని లేదా? మీకేం పని లేదా? మీరు ఏం చేసిండ్రు పదిహేనులలో, ఏం వెలుగబెట్టిండ్రు, ఎట్లా దోసుకున్నారో ఇవాళ ప్రజల ముందు బయట పెడుతుంటే మీ పాట పట్టుకుంటా. నీకేమైనా ఉంటే పదిహేనులలో నువ్వు ఏం చేసినావు? ఒక ఉద్యోగం ఇచ్చినావా, ఒక ఇల్లు కట్టినావా? అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడు. మేము చెప్పాలా? మేము చెప్పాలా? మీ బావ బావ ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా? మా విషయం ఉన్నప్పుడు అది close అయిన మ్యాటర్, అది దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా మాట్లాడు.
Please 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 please
సార్ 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 ఇది సీరియస్ కామెంట్, సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాను నేను.
please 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 కూర్చోండి. మంత్రి గారు మంత్రి గారు కూర్చోండి.
ఆనరబుల్ స్పీకర్ గారికి సార్, ఈరోజు I want to thank you మా మా సీనియర్ లీడర్.